Hi friends, welcome to Aadvi963 Creations. Please subscribe my YouTube channel. Weight లాస్కి బాగా యూజ్ అయ్యే తోటకూర చపాతీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా తోటకూరను చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని కడిగి పెట్టుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనకు కావాల్సినంత గోధుమ పిండి తీసుకొని దాంట్లో 2 స్పూన్ల ఆయిలు, తగినంత ఉప్పు, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న తోటకూర పేస్ట్ వేసి కలుపుకోవాలి. దాంట్లో ఉండే వాటర్తోనే కలుపుకోవాలి. ఏమైనా వాటర్ సరిపోకపోతే కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత ఆ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ కొంచెం పరాటాలాగా కొంచెం మందంగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెన్నం పెట్టుకొని సన్నని మంట మీద పరాటాని బాగా కాలేటట్టు అటు ఇటు నెమ్మదిగా కాల్చుతూ కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని రెండు పక్కల మంచిగా కాలేలాగా కాల్చుకోవాలి. తర్వాత ఈ వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. ఇవి ఒక రెండు తిన్నా కూడా మరుసటి రోజు పొద్దున్న వరకు కూడా ఆకలి వేయదు. అంటే అలాగే అరగకుండా హెవీగా ఉంటుంది. దీనివల్ల మనం తక్కువ తింటాము, వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది. తోటకూర కూడా మంచి హెల్దీ, ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ ఉంటుంది. మొత్తం ఫ్రీ మోషన్ అలా అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది ఎవరికైనా. తోటకూరలో మంచి ప్రోటీన్ కంటెంట్, ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల మన జీర్ణశక్తి కూడా బాగా యూజ్ అవుతుంది. మనం తక్కువ తిన్నా కూడా ఎక్కువసేపు జీర్ణం అవ్వకుండా బాడీలోనే ఉండడం వల్ల మనకు ఫుల్ ఎనర్జీ వస్తుంది. ఒకసారి మీరు ఇలా ఆకుకూర చపాతీ చేసి ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. Thank you for watching. Please subscribe my YouTube channel Aadvi963 Creations. Thank you for watching.
నేను అన్న ఉంటే నువ్వే అన్న ఉంటే.